శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగలతో ఇలా ప్రసాదం చేసి నైవేద్యం పెట్టండి. చాలా త్వరగా అయిపోతుంది. పొద్దున్నే హడావిడిగా ఉండేటప్పుడు ఇలాంటి రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. శ నానబెట్టుకున్న శనగల్ని ఒక బాండీలోకి తీసుకొని నీళ్లు పోసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. వీటిని కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. ఇలా మెత్తగా ఉడికేంత వరకు కూడా వాటిని ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఇంగువ కూడా వేసి వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత శనగలను అందులో వేసి ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకుంటే senagala prasadam రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.